పరమాణువులోని కర్పరాలు, ఉపకర్పరాలు మరియు ఆర్బిటాళ్లలో ఎలక్ట్రానుల పంపిణీని Electronic విన్యాసం లేదా Electronic Configuration అని అంటాము. ఎలక్ట్రాన్ విన్యాసపు సంక్షిప్త సంకేతంలో ప్రధాన శక్తి స్థాయి ఎన్ విలువ, ఎలక్ట్రాన్ విన్యాసపు సంక్షిప్త సంకేతంలో ప్రధాన శక్తి స్థాయి ఎన్ విలువ, ఉపశక్తి స్థాయి ఎల్ విలువ మరియు ఉపశక్తి స్థాయిలో గల ఎలక్ట్రాన్ల సంఖ్య అంటే ఎక్స్ విలువలు ఉంటాయి. వీటిని ఎన్ఎల్ఎక్స్ అనే విధంగా రాస్తాం. ఉదాహరణకు మొదటి పరమాణువుని అంటే హైడ్రోజన్ని తీసుకుందాం. దాని పరమాణు సంఖ్య Z is equal to one. కావున ఒక్కటే ప్రధాన కర్పరం ఉంటుంది, అంటే ఉపకర్పరం ఎస్ మాత్రమే ఉంటుందన్నమాట. మరియు ఒకటే ఎలక్ట్రాన్ ఉన్నందువల్ల ఎలక్ట్రాన్ విన్యాసాన్ని వన్ ఎస్ వన్గా రాయవచ్చు. వన్ ఎస్ వన్లో వన్ ప్రధాన క్వాంటం సంఖ్యను సూచిస్తోంది. చూడండి ఈ వన్. అలాగే ఎస్ అన్నది కోణీయ ద్రవ్యవేగ క్వాంటం సంఖ్యను సూచిస్తోంది. అలాగే ఎస్ వన్ అన్న ఈ వన్ ఏమో ఆర్బిటాల్లో ఎలక్ట్రాన్ల సంఖ్యను సూచిస్తోంది. హైడ్రోజన్లో గల ఎలక్ట్రాన్ యొక్క క్వాంటం సంఖ్యల సమితిని రాద్దాము. ఇక్కడ n is equal to one అవుతుంది. అలాగే ఎల్ విలువ ఎంత ఉంటుంది? అది ఎన్ మైనస్ వన్ అంటే one minus one is equal to zero అవుతుంది. కాబట్టి L is equal to zero రాసుకుందాం. జీరోని సూచించే ఉపకర్పరం ఏది? అది ఎస్ ఆర్బిటాల్ కదా. కాబట్టి ఎల్ is equal to జీరోకి ఎస్ ఆర్బిటాల్ ఉంటుంది. అయితే ఎల్ is equal to జీరోకి ఎంఎల్ విలువ జీరోనే అవుతుంది కదా. ఇప్పుడు ఎంఎస్ అంటే స్పిన్ క్వాంటం సంఖ్యను చూద్దాం. ఒకే ఎలక్ట్రాన్ ఉన్నందువల్ల అది సవ్య దిశలో దృగ్విన్యాసాన్ని చూపిస్తుంది. అంటే M S is equal to plus half అని రాయవచ్చు కదా. దీనినే పటం రూపంలో చూపించాలంటే ఇలా సూచించవచ్చు.
Z greater than one అయితే, అంటే ఒకటి కంటే ఎక్కువ ఎలక్ట్రాన్లు గల పరమాణువుల ఎలక్ట్రాన్ విన్యాసాన్ని వివరించాలంటే ఎలక్ట్రాన్లు ఏ శక్తి స్థాయికి ముందు వెళ్ళాలి లాంటి విషయాలని మనం తెలుసుకోవాలి. అది మూడు నియమాల ద్వారా తెలుస్తుంది. అవి పాలీస్ ఎక్స్క్లూజన్ ప్రిన్సిపల్ అంటే పాలీ వర్జన నియమం, రెండవది ఊర్ధ్వ నిర్మాణ నియమం అంటే అఫుబూస్ ప్రిన్సిపల్, మరియు హుండ్స్ రూల్ అంటే హుండ్స్ నియమం. ఇప్పుడు ఈ మూడు నియమాలను ఒక్కొక్కటిగా నేర్చుకుందాం. ముందుగా పాలీవర్జన నియమం, దీని గురించి నేర్చుకుందాం. ఒకే పరమాణువుకి చెందిన ఏ రెండు ఎలక్ట్రాన్లకి నాలుగు క్వాంటం సంఖ్యలు సమానంగా ఉండవని పాలీవర్జనా నియమం తెలియజేస్తోంది. అంటే ఒక ఆర్బిటాల్లో ఎలక్ట్రానులు ఎలా ఆక్రమిస్తాయో తెలియజెప్పడమే పాలీవర్జనా నియమం ముఖ్యోద్దేశం. అంటే ఒక ఆర్బిటాల్కి కేవలం రెండు ఎంఎస్ విలువలు మాత్రమే, అంటే స్పిన్ క్వాంటం విలువలు మాత్రమే అనుమతింపబడతాయి. కాబట్టి వ్యతిరేక స్పిన్నులు కలిగిన రెండు ఎలక్ట్రాన్లు మాత్రమే ఉండగలవు. ఉదాహరణకు హీలియం పరమాణువుని తీసుకుందాం. దీని జెడ్ విలువ టూ, అంటే దీనిలో రెండు ఎలక్ట్రాన్లు ఉంటాయి. కావున మొదటి ఎలక్ట్రాన్ వన్ ఎస్ ఆర్బిటాల్ని ఆక్రమిస్తుంది. మరి రెండవది రెండవ ఎలక్ట్రాన్ కూడా వన్ ఎస్ ఆర్బిటాల్లో గల మొదటి ఎలక్ట్రాన్తో జతగూడుతుంది. అంటే హీలియం యొక్క భూస్థాయి ఎలక్ట్రాన్ విన్యాసం వన్ ఎస్ టూ అవుతుంది. ఇప్పుడు మొదటి ఎలక్ట్రాన్ యొక్క నాలుగు క్వాంటం విలువలను రాద్దాము. ఈ ఎలక్ట్రాన్కి n is equal to one ఉంటుంది. కావున L is equal to zero అంటే ఎస్ ఆర్బిటాల్ కదా, కాబట్టి L is equal to zero ఉంటుంది. అలాగే M L is equal to zero అవుతుంది. మరి ఎంఎస్ విలువ ఏమవుతుంది? అది M S is equal to plus half అవుతుంది. ఇప్పుడు రెండవ ఎలక్ట్రాన్ యొక్క నాలుగు క్వాంటం సంఖ్యల విలువలను రాద్దాము. అవి n is equal to one, L is equal to zero, M L is equal to zero మరియు ఎంఎస్ విలువ మైనస్ హాఫ్ ఉంటాయి. ఎందుకంటే ఈ రెండవ ఎలక్ట్రాను అపసవ్య దిశలో దృగ్విన్యాసాన్ని చూపిస్తోంది కదా. కావున పరమాణువులోని ప్రతి ఎలక్ట్రాన్కి నాలుగు క్వాంటం నెంబర్లు సమానంగా ఉండవు. కనీసం స్పిన్ క్వాంటం సంఖ్య అయినా తేడా ఉంటుందని అర్థమైంది కదా. వచ్చే వీడియోలో మిగిలిన రెండు నియమాల గురించి నేర్చుకుందాం.